Friends, welcome back to my channel. నేను ఇప్పుడైతే నేను ఇప్పుడు బెంగళూరు వెళ్ళిపోతున్నాను, వైజాగ్ వదిలేసి వెళ్ళిపోతున్నాను. మరి ఇందులో నేను ఎన్నాళ్ళు చేస్తాను ఏంటన్నది సస్పెన్స్.
ఒరే బాబు, నువ్వు ఎవడో తెలియదుగా, నాకు ఆ వీడియో తీయడం మాత్రం బాబు. టైం ఏంటి వెళ్ళిపో, అరగంట ముందే పెట్టి ఒప్పాయి. ఎందుకు మాకు ఈ గోల, మాకు ఈ రచ్చ ఇక్కడ మాకు ఎందుకు మాకు?
త్వరగా వెళ్ళి ఖర్చు చేసుకోలేమో బెంగళూరులో.
ఆ, వెళ్ళిపో వెళ్ళిపో అటు నుంచి వెళ్ళిపో. చేపలు తెలుగు చేపలు ఏం తెలియట్లేదు.
జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ ఎండలు మాత్రం బాబోయ్. ప్రసాద్ గారు, మన మీ అభిప్రాయం చెప్పండి, మరి ఊరు వెళ్తున్నాను.
ఇప్పుడు ఇన్ని రోజులు మాతో ఉండి ఒక మనిషి ఇలా వెళ్ళిపోతుంటే చాలా బాధాకరంగా ఉంది. కానీ తప్పట్లేదు, ఆయన భవిష్యత్తు కోసం ఆలోచించుకొని వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఏం అనలేకపోతున్నాం.
ఈ పెద్ద ఎంప్లాయ్ పరిస్థితి ఏంటి?
ఈయన లేకపోతే ఇంక ఈయన లేకపోతే మేము టైంకి అన్నం తింటామా?
ఒరే బాబు, నువ్వు ఎవడవో తెలియదుగా, నాకు ఆ వీడియో తీయడం మాత్రం బాబు. టైం ఏంటి వెళ్ళిపో, అరగంట ముందే పెట్టి ఒప్పాయి. ఎందుకు మాకు ఈ గోల, మాకు ఈ రచ్చ ఇక్కడ మాకు ఎందుకు మాకు?
ఇప్పుడు త్వరగా వెళ్ళి ఖర్చు చేసుకోలేమో బెంగళూరులో.
వెళ్ళిపో వెళ్ళిపో అటు నుంచి వెళ్ళిపో. చేపలు తెలుగు చేపలు ఏం తెలియట్లేదు.
దుర్మార్గులండి, పరమ దుర్మార్గులు సార్ వీళ్ళిద్దరు. ఏసేయండి సార్ వీళ్ళని. Bye friends.
Bye బాబు.
ఈడు ఇప్పుడు బెంగళూరు వెళ్ళిన తర్వాత టైటిల్ మారుస్తున్నాడు, రైడ్ విత్ అవి బెంగళూరు బాబ్జీ కింద మారుస్తున్నాడు. ఈడు ఇది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటే.
మీ ఛానల్ మాత్రం చేసుకో
ముందైతే బ్రదర్స్ తెలుగు ఛానల్ ఛానల్ చేసుకోండి.
మన భయ్
Friends, welcome back to my channel. నేను ఇప్పుడైతే నేను ఇప్పుడు బెంగళూరు వెళ్ళిపోతున్నాను, వైజాగ్ వదిలేసి వెళ్ళిపోతున్నాను. మరి ఇందులో నేను ఎన్నాళ్ళు చేస్తాను ఏంటన్నది సస్పెన్స్. నేనైతే అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఛానల్ నేనైతే నేను పేరు మార్చేద్దాం అనుకుంటున్నాను.
అదంతా ఎందుకులే అమ్మా.
ఆ ఛానల్ పేరు మార్చేస్తాను, బెంగళూరు బడ్డీస్, లేదంటే ఆ బెంగళూరు Avinash, రైడ్ విత్ బెంగళూరు, ఇలా చాలా చాలా పేర్లు ఉన్నాయి. అందులో మాకు ఇష్టమైన పేరు కూడా మేము పెట్టుకున్నాము. ఇది ఇది వెనకాల మీకు బస్సు కనబడుతుంది కదా, అదే బస్సు మేము అందులో ఎక్కి వెళ్తున్నాము.
అదే మన బస్సు.
అక్కడైతే లగేజ్ ఉంది, లగేజ్ తీసుకుని వెళ్ళాలి. యాక్చువల్గా మా ఊడైతే భోజనం చేయలేదు, భోజనం చేయలేదని it's my own కాస్ట్తోని ఒక ఇవన్నీ ఫ్రూట్స్ అన్ని కొనేసి ఇచ్చాము. ఆ ఫ్రూట్స్ కాదు, బన్నలో ఇవన్నీ అన్ని కొనేసి ఇచ్చాము.
బన్నన్న
మరి అయ్యే తింటాడో లేదో తెలియట్లేదు. ఎండ is by heavy మండింగ్,
మా ఎంత ఏంట్రా బాబోయ్ ఎలా ఉంది.
forty forty degrees మండింగ్, ఆ బెంగళూరు is chilling.
Okay, right now మనం అయితే రామా టాకీస్లో ఉన్నాం. ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం.
ఫేస్ ఒకటే వస్తుంది, వెనకాలంతా ఎండ మాడిపోతుంది. అబ్జర్వ్ చేశారో లేదో మీరు.
అలా ఉంది ఎండ.
ఎండలో మమ్మల్ని దొబ్బుతాడని తీసుకొచ్చాడు. ఎండలో మమ్మల్ని వెళ్ళిపోరా బాబు, నువ్వు ఎవడవో తెలియదు కానీ,
ఎన్నిసార్లు ఎన్నిసార్లు దింపుంటాను ఇదే ఏరియాలో మిమ్మల్ని. ఫస్ట్ టైం నన్ను దింపారు మీరు.
నువ్వు ఎవడవో కానీ మా మాకు తెలియదు కానీ మమ్మల్ని దొబ్బుతున్నారు బాబు, వెళ్ళిపోరా బాబు.
ఓకే చూద్దాం, బస్సు అయితే వెనకాల ఉంది. వెళ్ళాక కథ ఏంటన్నా చూద్దాం.
Never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be.
ಇದು ಬೆಂಗಳೂರಿಂದ ವಿಶಾಖಪಟ್ಟಣ.
వాటర్ బాటిల్ అడగలేదు, మనమే తెచ్చుకున్నాం. అండ్ ఈ స్నాక్స్ కూడా మనమే. మెయిన్ లగేజ్ కింద ఉంది. ఓకే ఓకే, ఈ ఎండ అయితే పిచ్చెక్కిస్తుంది. గాజువాక దగ్గరలో అనుకుంటా మేబీ. ఇది కదా,
ఇప్పుడే తినడం అయితే స్టార్ట్ చేసాం. అంతేనా?
అంతే కదా.
ఇప్పుడే తినడం అయితే స్టార్ట్ చేసాం. అలాగే ఫేస్ గట్రా చూపించింది.
మా బస్సు మా బస్సు అసలు చితక్ కొడుతున్నాడు, అసలు వేరే లెవెల్లో కొట్టాడమ్మా ఇక్కడ దాకా. టైం అయితే ఫోర్ ట్వంటీ అయింది. ఎక్కడికో వచ్చాం, ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాం, అన్నవరం కనుకుంటా maybe.
My own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think
మొత్తానికి నాకు ఇన్నాళ్ళకి ఒక ట్రావెల్ పార్ట్నర్ మంచిగా దొరికాడు. ఒకే ఒక ఫ్రైడ్ రైస్, ఈయనకి కూడా ఫేవరెట్ ఇదేనంట. చాలా హ్యాపీ నేనైతే. ఇదిగో ఇక్కడెక్కడో ఆగింది బండి, అడ్రస్ తెలీదు, ఏరియా తెలీదు.
పార్ట్నర్కి అయితే కెమెరా కసి చూడడానికి చాలా సిగ్గు ఎక్కువ. మరి ఈసారి ఫీల్ అవ్వద్దు, నెక్స్ట్ టైం ఎవరైనా కనిపిస్తే చూపిస్తాడు.
మళ్ళీ Bangalore లోనే ఉంటాడు కదా, ఖచ్చితంగా చూపిస్తాను ఆ రోజు.
that my head's on straight. Gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. Cause all I want.
కాదు, రాత్రి అంతా బండి చితక్ కొట్టేసారు, ఏటవుద్ది మరి తెల్లారి?
అవునండి, మార్నింగ్ వచ్చి స్లో.
రాత్రి మీరే తీసారా?
రాత్రి నా మా అన్నయ్య కొట్టారు.
బాబోయ్, అదేం కొట్టుడు రా బాబోయ్.
అక్కడ అక్కడ తిరుపతిలో ఇది రోడ్డు
చితక్ కూడా రాత్రి జమ్ము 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 అంటుంది. ఏసీ లేదు తెలుసా, మాకు చుక్కలు చూపిస్తున్నారు.
తెచ్చలేదా
ఏసీ కూలింగ్ తక్కువ ఉంది.
ఇప్పుడు?
పన్నెండు వరకు కూడా అసలు ఏడుపు వచ్చింది మాకు.
కాదన్నా, ఇప్పుడు తగ్గేశారు నాకు.
మన చిట్టి bag.
All I need are some better days. Cause all I want, and I pray, I believe in the better days. Kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great.
ఫైనల్గా ఫస్ట్ టైం అయితే వైజాగ్ వదిలి బయటకు వచ్చాను నేను.
But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine.
చూడాలి ఎలా ఉండబోతుంది ఏంటి అన్నది ఏం తెలియదు నాకు.
Wait, no, living with no shame. Wait, no, it's sleeping in on Sundays.
ఇక్కడ కూడా పెద్దగా ఎవరూ తెలియదు.
I guess it's different for each of us and that's okay.
ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా నాకు టెక్స్ట్ అయితే చేయండి, ఇన్స్టాగ్రామ్లో అయినా కమెంట్లో అయినా అస్సలు మర్చిపోవద్దు.
Well, I just wanna be happy. How to get there? Hmm, glad that you asked me. I think it's different for everyone.
బెంగళూరులో ఎవరో తెలియదు, ముందే చెప్తున్నాను.
Some of us need
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మన బెంగళూరు బ్లాగ్స్ వస్తాయి రేపటి నుంచి.
Like, share, and subscribe!